Hi everyone, welcome to Bindhu sri World. ఇవాళ మన ఛానల్లో వచ్చేటప్పటికి 10 గంటల కాడి నుంచి వీడియో అన్నది స్టార్ట్ చేస్తున్నానండి. ఇది ఎంత పని ఉంది, నేను ఎలా చేసుకున్నాను అన్నది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను అనమాట. మీలో ఎవరికైనా కొంచెమైనా యూస్ఫుల్గా ఉండే టిప్స్ అయితే ఈ వీడియోలో ఇస్తున్నాను. డెఫినెట్గా వీడియోని చివరి దాకా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హార్ట్ఫుల్గా thank you so much అండి. మీ అందరి సపోర్ట్ వల్ల నేను ఇక్కడ దాకా వచ్చాను. ఇంకొంచెం సపోర్ట్ ఇస్తే ఇంకొంచెం ముందుకు వెళ్తాను. మన ఛానల్లో వీడియోస్ అన్నిటిని కూడా ఒకసారి విజిట్ చేయండి. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ ఉన్నాయి, మంచి మంచి కుకింగ్స్ ఉన్న వీడియోస్ ఉన్నాయన్నమాట. ఒక్కసారి చూడండి ప్లీజ్ ఛానల్లోకి వెళ్ళి. ఇంకెందుకు ఆలస్యం, సోదైతే ఎక్కువ అయిపోతుంది కదా, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
ఇవాళ kitchencleaning అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఈ kitchencleaning వీడియో కూడా మీకు ఎంతగానో నచ్చింది అనుకుంటున్నా. అలాగే ఇందులో కొన్ని టిప్స్ కూడా ఇస్తాను, ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి ప్లీజ్. నాకు కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇగోండి చూస్తున్నారుగా, మొత్తం గ్యాస్ కట్ అంతా ఈ రేంజ్లో ఉందన్నమాట. ఇంకా ఎక్కడి అక్కడ సదిరేసుకుందాము. త్వర త్వరగా అయితే ఈ వీడియోని చేసేస్తున్నాను అనమాట. చాలా చిన్న వీడియోనే పెట్టాలనుకున్నాను కానీ కొంచెం లెంత్ ఎక్కువైంది. ఇంకా అలాగే నేను కిచెన్లో వాడే నాప్కిన్స్ కూడా ఎలా వాష్ చేసుకుంటాను అన్నది కూడా ఇందులో చూపిస్తున్నాను. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చూస్తున్నారుగా అంటులు అయితే ఎన్ని ఉన్నాయో ఇగోని చూస్తున్నారుగా. ఎందుకు అంటే మనకి ఇక్కడ వాటర్ అనేది సరిగ్గా రావట్లేదండి, మాకు చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇంకా దానికోసం అనేసి ఏంటంటే వాటర్ ట్యాంక్ అయితే కొనుక్కుంటున్నాం మేము, వాటర్ అనేది కొనుక్కుంటున్నాం అనమాట. పంచాయతీ వాటర్ అనేది రావట్లేదు, వచ్చినా కూడా సరిగ్గా వదలట్లేదు మా సైడ్. ఇంకా అందుకోసం అనేసి ఇంకా పనులన్నీ ఎక్కడెక్కడ ఉంటున్నాయి, చాలా ఇల్లు కూడా చాలా చిరాకుగా ఉందన్నమాట. ఇంకా ఏంటంటే ఫస్ట్ మా వారికి టిఫిన్ ఇచ్చేసాను, మా పిల్లలు టిఫిన్ అయిపోయినాయి. ఇంకా నేను కూడా టిఫిన్ అయితే చేసేస్తున్నానండి. చేసేసి ఇక ఇక్కడ పేపర్స్ అవి ఉన్నాయి కదా టిఫిన్, అవన్నీ తీసేసాను. అలాగే టిఫిన్ చేసి వచ్చాక కూడా ఈ గ్యాస్ కట్ట మీద ఎన్ని అంట్లు ఉన్నాయో అన్నిటిని కూడా తీసేసుకుంటున్నాను అనమాట. ఇంకా టీ పొడి అయిపోయింది. నేను టీ పొడి అన్నది ఒకేసారి తెచ్చేసుకుంటా. టీ పొడిలో కూడా చక్రా గోల్డే తెచ్చుకుంటా, ఎందుకంటే చక్రా గోల్డ్ మనకి భారతదేశంలో చాలా చాలా మంచి పనులు అయితే చేస్తున్నాయి అనమాట. స్వచ్ఛ భారత్ అనేసి కానీ, దివ్యాంగులకి హెల్ప్ చేయడం కానివ్వండి, ఇంకా అలాంటివన్నీ మనకి ఈ టాటా టీ పొడి అయితే చేస్తుంది అనమాట. ఇంకా అందుకోసం అనేసి నేను ఎప్పుడు కూడా నా ఎంతో చేయూత ఇవ్వాలి అనేసి నేను ఎక్కువగా ఈ టాటా టీ పొడి అయితే వాడతాను. అలాగే సోపుల్లో కూడా కొన్ని కొన్ని సోపులు వచ్చేటప్పటికి మనకి నీళ్ళు లేని చోటల నీళ్ళు ఇవ్వటం అనేసి, అలాగే జ్ఞాన దంతం వచ్చిన వాళ్ళకి అలాంటి వాళ్ళకి కొన్ని కొన్ని ప్రత్యేకంగా అదేంటి పిల్లల కోసం చేస్తా ఆర్ఫనైజ్ చేస్తూ ఉంటాయి కదా, అలాంటివి నేను చూసి వాడతాను అనమాట. మీరు కూడా డెఫినెట్గా అలాంటివి వాడటానికి ట్రై చేయండి. ఎంత కొంత మనంత సాయం మనకి మన ఇంట్లో వస్తువులు వాడుకుంటూనే వాళ్ళ సహాయం చేయొచ్చు అనమాట. ఇంక ఈ గ్యాస్ కట్ కాడ అంతా తీసేసాను కానీ ఇంకా ఇక్కడ అంతా తుడిచేసుకుంటున్నాను.
ప్రతి ఒక్కరు కూడా ఒకసారి ఆలోచించండి, మనంతు సహాయం మన ఇంట్లో అవసరాలు తీర్చుకుంటేనే సహాయంగా చేయొచ్చు అనమాట. ఇంకా అదనమాట విషయం. ఇదిగోండి ఇక్కడ అంతా తుడిచేసుకుంటున్నాను. ఇంకా పొయ్యి మీద ఉన్నాయి కూడా తీసేస్తున్నానండి. ఇంకా నిన్న నైట్ వండిన జీడిపప్పు కూర అది వండాను అనమాట. అవన్నీ కూడా తీసేసుకుని ఇంకా పొయ్యి కూడా ఒకసారి తుడిచేసుకుంటున్నాను. ఎందుకంటే పెద్ద వంట చేయలేదు, ఇంకా తోమాల్సిన అవసరం లేదనమాట. ఇంకా అందుకోసం అనేసి పొయ్యిని ఒకసారి అయితే నీట్గా తుడిచేసుకుంటున్నాను. ఇంక పొయ్యి కట్టుకాడ కూడా మొత్తం అంతా తుడిచేస్తున్నాను అనమాట. ఈ స్ప్రే తోటి చక్కగా ఎప్పుడప్పుడు స్ప్రే చేసుకుని తుడిచేసుకోవచ్చు అనమాట. చాలా నీట్గా ఉంటాయి, నీట్గా పోదేమో అన్నది ఉండదన్నమాట. చాలా నీట్గా క్లీన్ అవుతుంది. ఇంకా ఇక్కడ కూడా తుడిచేసుకుంటున్నాను. పల్లీలు గిల్లీలు అన్నీ ఉన్నాయన్నమాట, అన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇవన్నిటిని కూడా తుడిచేసుకుంటున్నాను. ఇప్పుడైతే మా వారు బత్తాయిలు తెచ్చారండి. హింస బత్తాయిలు వాళ్ళతో లాస్ట్ అనమాట. ఈ బత్తాయి రసం చేస్తున్నాను. నిజంగాని ఈ జ్యూస్ కోసం తెచ్చిన కాడి నుంచి ఇంచుమించు ఒక 15 కాయలు 20 కాయలు తీయాల్సి వస్తుంది. ఆ తీసి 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 చేతులు అయితే నొప్పి వస్తున్నాయి అనమాట. కానీ దీంతో చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయి. వడదెబ్బ కొట్టదు, అలాగే బత్తాయిలో కూడా చాలా పీచు పదార్థం ఉంటుంది. లైట్గా పులుపుదనం వల్ల మనకి ఒక రకమైన మంచి రకాల యాసిడ్ మనకి జీర్ణ వ్యవస్థలో కావాల్సిన ఫ్లూయిడ్స్ కూడా మంచిగా ఉంటాయన్నమాట. ఇంకా అందుకోసమనే బత్తాయి రసం ఈ సమ్మర్లో చాలా మంచిది. మీరు కూడా డెఫినెట్గా బత్తాయి రసం తీసుకుంటానికి ట్రై చేయండి. కాకపోతే కొంచెం కష్టంగా ఉంటుంది. ఇంకా నేను ఆల్రెడీ బత్తాయి రసంలో 2 టేబుల్ స్పూన్ల షుగర్ వేసాను కాబట్టి ఒకసారి ఈ షుగర్ అంతా కలిసేలాగా కలిపేసుకుంటున్నాను అనమాట. ఇలా కలిపేసుకుని నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా. మా వారు ఎప్పుడు అడిగితే అప్పుడు ఇవ్వచ్చు అన్నట్టుగా ముందుగానే తీసి పెట్టేస్తున్నాను. ఎందుకంటే కొంచెం చల్లగా ఉంటే బాగుంటుంది కదా, ఇంకా అందుకోసం అనేసి ఇలా తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా. ఇంకా ఈ బత్తాయిలు అవి తీసి పిండేసాం కదా, ఇవన్నీ పడేసుకుని ఇక్కడ నిన్న తోమిన అంట్లు తోమిన ఉన్నాయన్నమాట, అవి కూడా కొంచెం సరేసుకుంటున్నాను. ఈ బుట్ట ఖాళీ అయితేనే ఆ సింక్లో అంట్లు తోమి వేయటానికి అయితే అవుతుంది అనమాట. నేనేంటంటే రోజు మొత్తంలో ఒక్కసారి తోముతున్నాను నేను, ఎందుకంటే కొంచెం వాటర్ ప్రాబ్లం ఉంది కదా, వాటర్ వస్తుంది అనిపించుకున్నాకే అంట్లు తోముతున్నాను అనమాట. ముందుగానే ఎప్పుడప్పుడు తోమేసుకుని నీళ్ళంతా వాడేసుకున్నాను అంటే కనుక పిల్లలతో కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇంకా మాకే కాదు పక్కన వాళ్ళకి కూడా నీళ్ళు అనేవి ఉండట్లేదు. ఇంకా అందుకోసం అనేసి నీళ్ళు చాలా చూసి చూసి వాడుతున్నాము. ఇంకా అక్కడంతా శుభ్రం చేసేసుకున్నాను, అంట్లు కూడా తోమేసుకున్నాను, అంట్లు బుట్ట కూడా తోమేసుకుని శుభ్రంగా అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఈలోపుగా 2 అవర్స్ అయితే అయిపోయింది. ఇంకా మా వారు ఏంటంటే జ్యూస్ ఇమ్మన్నారు, ఇంకా జ్యూస్ ఇద్దామనేసి ఇంకా మా వారికి ఫస్ట్ ఒక గ్లాస్ ఇచ్చేసాను. ఆ తర్వాత మా పెద్ద పాపకు ఒక చిన్న గ్లాసుడు ఇచ్చేసాను. ఇంకెప్పుడు కూడా నాకు ఆ చిన్న గ్లాసుడే ఉండేది, బట్ ఇప్పుడైతే కొంచెం ఎక్కువగానే ఉందన్నమాట, లాస్ట్కి వచ్చేసినాయి కదా అందుకోసం అనేసి. ఇంక ఇప్పుడైతే చిన్న గ్లాసులో మా చిన్న పాపకు పడదామని చూసాను కానీ తనైతే తాగలేదనమాట. ఇంక ఇప్పుడైతే నేను శుభ్రంగా ఈ జ్యూస్ అంతా తాగేస్తున్నాను.
ఇంక ఇప్పుడే కిచెన్ నాప్కిన్స్ ఉతుకుదామనేసి ఒక గిన్నె నిండా, అదే సగం గిన్నె నిండా వాటర్ తీసుకుని స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ గిన్నె అయితే పెట్టేసుకున్నానని. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్నర సర్ఫ్ అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ అంతా వంట సోడా వేసుకుంటున్నాను. మనం ఇడ్లీల్లోకి అట్లలోకి వాడే వంట సోడా అనేమంట, వంటల్లోకి వాడే వంట సోడా. ఆ తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్ల వెనిగర్ వేసుకున్నాను. వెనిగర్ వేసాక చూసారుగా కెమికల్ రియాక్షన్ ఎలా అవుతుందో చూస్తున్నారు ఇదంతా. ఇప్పుడైతే మనం స్పూన్తో మొత్తం అంతా కలిసేలాగా ఇలా కలిపేసుకుని చక్కగా నీళ్ళంతా చక్కగా తెరలేదాకా ఇలాగైతే కాచుకోవాలన్నమాట. ఇలా కాచేసుకున్న ఈ నీళ్ళలో మనం ఇప్పుడు ఉతకాలి అనుకుంటున్న నాప్కిన్స్ అన్నిటినీ వేసేసుకుందామని. ఇలా నాప్కిన్స్ అన్నీ వేసి ఇలాగ స్పూన్తో మొత్తం అంతా ములిగేలాగా చక్కగా ఇలా నానబెట్టేసుకుందాం. ఇందులో ఈ నాప్కిన్స్ కూడా వేసాక మనం ఒక 4-5 పొంగులు రానిద్దాం అనమాట ఈ సర్పు నీళ్ళని. అప్పుడు మనకి ఏంటంటే ఈ నాప్కిన్స్లో ఉన్న మురికంతా నీట్గా వచ్చేస్తాయి. మనం వారానికి ఒక్కసారి ఇలా చేసుకున్నట్టయితే చాలన్నమాట. నాప్కిన్స్ ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంటాయి. అలాగే ఇందులో ఉన్న బ్యాక్టీరియా అంతా కూడా పోతుంది అనమాట, చచ్చిపోతుంది. ఇలా అయితే ఒక్కసారి మనం నాప్కిన్స్ని వారంలో ఒక్కసారి, ఎప్పుడు చేయాల్సిన అవసరం లేదు, వారానికి ఒక్కసారి అయితే సరిపోతుంది. నేను ఎప్పుడు కూడా చేతులతో వాడే కానీ అప్పటికప్పుడు నుసివేసుకున్నా సరే అటు మురికి అనేది అంత పోదండి. మనం ఎంత చేతులతో ఉతికినా ఒక్కసారి వారానికి ఒకసారి ఇలా చేస్తే సరిపోతుంది అనమాట. నేనైతే ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను అనమాట. ఆ వాషింగ్ మిషన్లో డోర్ మ్యాట్స్ వేసాను. అవి అయితే తీసేసాక ఇంకా నేనైతే డ్రమ్ క్లీన్ చేసేసుకుంటున్నాను. నేను వారానికి ఒకసారి డ్రమ్ క్లీన్ చేసుకుంటాను కాబట్టి ఏం లిక్విడ్లు గట్రా అయితే వేయట్లేదు అనమాట. ఇంకా ఓన్లీ సర్ఫ్ వేసి డ్రమ్ క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను. దీనికి కూడా డ్రమ్ క్లీన్కి కూడా సేమ్ ఇప్పుడైతే ఈ నాప్కిన్స్ నానబెడతానికి ఏం చేశానో సేమ్ అలాగే వాటర్ చేసుకుని నెలకు ఒక్కసారి ఇలా అయితే డీప్గా డ్రమ్ క్లీనింగ్ అన్నది చేస్తానన్నమాట. ఇలా వాటర్ వేసి చేయటం వల్ల కూడా డ్రమ్ అనేది చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. ఒకసారి డ్రమ్ క్లీన్ చేసేటప్పుడు కూడా మీరు ఒకసారి నేను చూపించిన మెథడ్లో వాటర్ అనేది తయారు చేసుకుని మీరు ఫ్రంట్ లోడ్ అయితే front load and top load అయితే టాప్ లోడ్ అనమాట. మాది టాప్ లోడ్ కాబట్టి నేను పైనుంచి వేసేసుకుంటాను అనమాట. ఇలా వేసేసుకుని ఒక మనం ఆన్ చేసేసుకున్నాను వాషింగ్ మిషన్ని. నేను ఇప్పుడైతే వాషింగ్ మిషన్ లోపల ఒక చిన్నది బాక్స్ లాగా ఉంటుంది, అంటే వాషింగ్ మిషన్ బట్టల్లో ఉన్న పోగులు గీగులు అంతా తీసేసుకుంటానికి ఒక బాక్స్ లాగా ఉంటుంది. అది కూడా క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే తీసిన డోర్ మ్యాట్స్ కూడా ఆట వేసుకుని వచ్చేసాను. ఈ లోపుగా ఈ నాప్కిన్స్ కూడా తీసేసుకున్నాను అనమాట ఉతుకుదామని. నేను ఎప్పుడు కూడా వాష్ ఏరియా కాడే ఉతుకుతానండి, కానీ మీకు వీడియోలో చూపించాలి అనుకుని ఇంక ఇక్కడ సింక్లో అయితే ఉతుకుతున్నాను అనమాట. ఎప్పుడు నేను సింక్లో ఉతకలేదనమాట, ఫస్ట్ టైం వీడియో కోసం ఇక్కడ ఉతుకుతున్నాను. మీరు చూస్తున్నట్టయితే చూసారా, ఒక్క జస్ట్ అలా తీసి పిండితేనే ఎంత మురికి వచ్చిందో.
మనం ఎప్పటికప్పుడు ఉతుకుతున్నా సరే మనకి తెలియకుండా చాలా మురికి అన్నది వాటికి ఉండిపోతుందన్నమాట. ఇంక ఈ అంట్ల మీద పడతాయేమో అనేసి అంట్లు పక్కా లాగేసుకుని స్టాండ్ అయితే అక్కడ పెట్టేశాను అనమాట. ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది అనేసి. అలాగే మనం ఎంత చేతులతో అప్పటికప్పుడు సబ్బు పెట్టి ఉతికేసినా సరే దాని మురికి దానికే ఉంటుందండి, పై పైన పోతుంది అనమాట. మనకి చక్కగా లోపల కంటే పోవాలి అంటే కనుక ఇలా ఒకసారి వారానికి ఒకసారి ఉతుక్కున్నట్టయితే చక్కగా నీట్గా అయిపోతుంది. ఎప్పుడైనా కానీ ఇలా ఉతికిన అట్టుతో మనం క్లీన్ చేసుకున్నాం అనుకోని మురికి అన్నది మనం ఏదైనా క్లీన్ చేయాలనుకున్నప్పుడు ఆ క్లీన్ చేసే వస్తువు పైన ఉన్న మురికి పోతుంది. దీనికి ఇంత మురుకుంటే ఇంకా దాని మురికి ఏం పోతుంది చెప్పండి. ఇంక అందుకోసం అనేసి ఇలా అయితే ఉతికేసుకుంటాను అనమాట. ఇలా వేడి నీళ్ళలో నుంచి తీసాక ఒకసారి జాడిచ్చేసుకుని పక్కన పెట్టుకుంటా. ఇలాగే కాదు, ఇలా జాడిచ్చేసి పక్కన పెట్టుకున్నాక మళ్ళీ సోప్తో ఉతుకుతానమాట. ఎందుకంటే మనం ఒక్కసారి కూడా దీని నుంచి ఒక చిన్న మెత్తు మురికి కూడా రాకుండా మనం ఎప్పుడైతే ఉతుకుతామో చక్కగా దాంతో ఏది క్లీన్ చేసినా మనకి క్లీన్గా అయిపోతాయి అన్నమాట. దీన్ని ఎత్తునే ఇంత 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 మురికి ఉంచుకుని ఇంకేమైనా క్లీన్ చేస్తే ఉంది, దీన్ని దానికి అంటుకుంటాను తప్ప నుంచి దాని మురికి అయితే ఏం పోదు. చూస్తున్నారుగా ఇప్పుడు మనం సబ్బు పెట్టి ఉతికినా కూడా ఆ సోప్ వాటర్ సోప్ వాటర్ లాగే వస్తుంది. అప్పుడు దాకా నేనైతే వీటిని అసలు వదలకుండా ఉతుకుతూనే ఉంటాను. ఇగోండి ఇలా బ్రష్ కొట్టేసుకుని శుభ్రంగా ఉతికేస్తాను అనమాట. మనకి ఎప్పుడు కూడా కిచెన్ నాప్కిన్ అన్నది చాలా హైజీనిక్గా ఉండాలండి. ఎందుకంటే మనం వంటలు కాడ పొయ్యిలు కాడ అన్నీ దీంతోనే క్లీన్ చేస్తాం కాబట్టి ఇది శుభ్రంగా లేదు అంటే మనం ఎంత క్లీన్ చేసుకున్నా ఎంత ఇదైనా కూడా వేస్ట్ అనమాట. ఈ క్లాతులు అనేవి నీట్గా ఉంటే కనుక మనకి మన వంటిల్లు కూడా చాలా నీట్గా ఉన్నట్టే లెక్క. ఇంకా అలాగే ఇంకోటి ఏంటంటే నేను ఈ కిచెన్ నాప్కిన్స్ కూడా ఒక 6 మంత్స్కో అలా మార్చేసుకుంటుంటాను. ఎక్కువగా అయితే మరీ వాడను అనమాట. 6 మంత్స్కి అవి బాగున్నా బాగోపోయినా అయితే చేంజ్ చేసేసుకుంటా. ఇలా ఒక మనం ఏదైనా వస్తువు తీసుకున్నాక ఇంత టైం దాకే వాడాలి, ఈ టైం దాకా తీసేసుకున్నట్టయితే మనకి ఆ వస్తువుని నీట్గా వాడుకుని నీట్గా తీసేయచ్చు అనమాట. మరీ మురికి మురికిగా కాకుండా శుభ్రంగా అయితే ఉంటాయి ఆ వస్తువులు అన్నవి. అలాగే నేను ఎక్కువ క్వాంటిటీలో కూడా తీసుకుంటాను. ఒక వారం ఇది వాడితే ఇంకో వారం ఇంకో సెట్, అంటే ఒక్కొక్క 6 6 చొప్పున తీసుకుంటాను అనమాట. అలాగా ఒకసారి ఉతికేసి మడతేసి పెట్టుకుంటే ఇంకో సెట్ తీస్తా, అవి వాడేసాక ఇంకో సెట్ తీస్తా. అలాగా నేను ఒక 2 సెట్ల కింద విడి చేసుకుని నాప్కిన్స్ అనేవి తీసుకుంటాను అనమాట. మనకి పెద్ద కాస్ట్ కూడా పడవు. ఒక 4 నాప్కిన్స్ వచ్చి మనకి 170 రూపాయలు పడుతుంది అనమాట. డీమార్ట్లోనే ఉంటాయి. ఈ ఒకటి తెచ్చుకున్నామంటే మన కిచెన్లో చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మొత్తం గ్యాస్ గట్టి క్లీన్ చేసుకోవడానికి కానీ, మనకి డైనింగ్ టేబుల్ క్లీన్ చేయడానికి కానీ, కిచెన్ వార్డ్రోబ్స్ క్లీన్ చేసుకోవడం కానీ అన్నిటికీ చాలా బాగా పనికొస్తాయి అనమాట. వీటిని అయితే నేను ఆరవేసేసుకుంటున్నాను. మాకు ఇంకా తుప్పర్లు పడుతున్నాయి. మీరు బయట చూసినట్టయితే చూస్తున్నారుగా, అప్పుడే ఎండ వస్తుంది, అప్పుడే తుప్పర్లు పడుతున్నాయి అనమాట. ఇంకా అందుకోసం అనేసి ఇంట్లోనే వేశాను. అండ్ సర్వింగ్ బౌల్స్ అనమాట, చాలా బాగున్నాయి. అంటే కేజీ అంటే లీటరు, ముప్పావు లీటరు, అర లీటరు, పావు లీటరు అలాగా అనమాట.
ఇవైతే చాలా బాగున్నాయి అనమాట స్టీల్వి. ఇంకా కింద వచ్చేటప్పటికి కాపర్ కోటింగ్ అయితే వచ్చిందనమాట. చాలా బాగా అనిపించింది. దీని ఫస్ట్ కాస్ట్ చెప్పింది తను 4800 రూపాయలు చెప్పింది. నేను ఎంతకు తీసుకుని ఉంటాను అన్నది మీరు గెస్ చేసి నాకు ఇప్పుడే కామెంట్ చేసేయండి. నేను లాస్ట్లో చెప్తాను దీని రేట్ అన్నది. అలాగే దీని వెయిట్ కూడా చాలా బాగుందండి. నాకైతే హ్యాండిల్స్ బాగా నచ్చినాయి అనమాట. అలాగే దీనిపైన ఏంటంటే మూత వచ్చింది, మూతకి ఇలాగా బుడుపులాగా వచ్చిందనమాట. దీన్ని అయితే మనం బిగించేసుకోవాలి. వాళ్ళైతే బిగించమంటే కాదు మీరే బిగించుకోవాలని చెప్పింది. ఇంకా అందుకోసం అనేసి మనకి ఇంటికాడికి వస్తారు కదా వాళ్ళ దగ్గర తీసుకున్నాను అనమాట. ఇలా ఇవన్నీ బుడుపులు తీసుకుని ఒకదానికొకటి మూత అయితే బిగించేసుకుంటున్నాను. అలాగే ఇంకోటి ఏంటంటే మీకు ఎప్పుడైనా ఇలా బుడుపులు బిగించాక వాటిని కదలకుండా ఇంకా ఫిట్ చేసుకోవాలంటే మనకి అంశలు ఉంటుంది కదండి, అది ఆ బుడుపుల కాడ మనకి ఆ సీలాలు కాడ కొంచెం రాసేసినట్టయితే ఇంకా అసలు బిగించి పడేసినట్టే ఇంకా అసలు ఎప్పుడు కూడా అవి కదలవు ఊడవు అనమాట. ఇంకా అది ఈ టిప్స్ మీకు ఇది బాగా నచ్చుతుంది, ఏ దానికైనా వాడచ్చు అనమాట. దీని కాస్ట్ వచ్చేటప్పటికి నేను 1500 తీసుకున్నానండి. తను 4800 చెప్పింది. నేను దీన్ని 1500కి తీసుకున్నాను అనమాట. ఈ రేటు విషయంలో మీకు ఏమనిపించింది అన్నది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది కూడా కామెంట్ చేయండి. అలాగే నేను కిచెన్ నాప్కిన్స్ క్లీన్ చేసుకున్నాను కదా, డెఫినెట్గా మీ ఇంట్లో కూడా ఒకసారి అలా క్లీన్ చేసుకొని చాలా మంచిగా మనకి కిచెన్ నాప్కిన్స్ అన్నవి ఎక్కువ రోజులు మనది మన వంటిల్లు కూడా చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఇంకా ఈ వీడియో ఇక్కడితో ఆపేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటా. అప్పటిదాకా బాయ్, టేక్ కేర్.